అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై ఎప్పుడు చేస్తున్నాను. చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయలు. దాంట్లోకి వేపుడికి కావాల్సినవి ఇదిగోండి: వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పుని. ఈరోజు మాది గుడ్లు కర్రీ పెట్టేసాను వీడియో. మళ్ళీ ఇంకెప్పుడు చిక్కుడుకాయ వేపుడు చేసి ఇది కూడా వీడియో పెడదామని వీడియో తీస్తున్నాను అనమాట అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం మనం. ఆయిల్ పోసుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లో మనం ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. అందరూ ఎలా ఉన్నారండి? నా వీడియోస్ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. డైలీ అలాగా ఏదో ఒక కర్రీ పెడతా ఉంటాను. ఇంట్లో చేసుకునేవి అండి. నేను స్పెషల్గా మీకోసం యూట్యూబ్ కోసం ఏం నేను చేయట్లేదు, కానీ నేను చేసినవి మీరు అలా చూస్తూ ఉండండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం చిక్కుడుకాయ ఎప్పుడు చేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది, మనం కొంచెం శనగపప్పు వేసుకుందాం, కొన్ని వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసేసుకుని మిగిలినవి కూడా వేసేసుకుందాం. మళ్ళీ పోపు వేసిపోతుంది కదా. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసేసుకుందాం. ఇది చిక్కుడుకాయలు వేసేసుకుందాం. మనం మొత్తం కలిపేసుకుని ఇందులో మనం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకుందాం.
పసుపు వేస్తున్నాను కొంచెం కొంచెం పసుపు, సాల్ట్ కొంచెం వేస్తాను. ఇదిగోండి, తర్వాత వేసుకుందాం. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఇంక ఇలా మగ్గిపోతుంది, నూనెలో సరిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుకుందాం. నూనె మగ్గుతుంది. బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం కారం కూడా మగ్గిన తర్వాత వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, శుభ్రం మగ్గిపోతుంది, మగ్గిపోయింది. మనం ఇందులో కొంచెం చాలా తక్కువ అన్నమాట కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఎండుమిరపకాయల కారం సరిపోద్ది, కొంచెం వేస్తానండి ఎక్కువ. ఇదిగో కొంచెం కొంచెం కారం వేస్తాను. ఒక స్పూను ధనియాల పొడి. అమ్మ కలిపేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకున్నాను. చిక్కుడుకాయ వేపుడు అయిపోయింది. కొంచెం ఉప్పు కూడా చూస్తాను నేను, ఉప్పు కూడా చూసి
ఇలా అంటుంటే పడిపోయింది అందరూ.
పడిపోయిందా?
అది అటు.
కొంచెం సాల్ట్ వేద్దాం, కొంచెం సాల్ట్. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి సాల్ట్ కూడా తక్కువ చేస్తాను కదండి. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకుని ఫైనల్గా తీసేసుకుందాం. ఇదిగోండి, ఫైనల్గా మనం కొత్తిమీర జల్లేసుకుని మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. కొత్తిమీర కూడా వేస్తాం. స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి, చిక్కుడుకాయ వేపుడు చేసేసాను. చాలా సింపుల్గా వేపుడు ఇంక ఇలాగే చేసుకుంటాం కదండి. దీన్ని రన్ చేస్తూ మూత పెట్టేసుకుందాం. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. మనం మరి ముందుకెళ్ళాలంటే సబ్స్క్రైబ్స్ కావాలి కదండి. సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.